హలో, ఏం లేదు, ఊరికనే ఉన్నాం. టైం అయితే ఫైవ్ టెన్ అయింది, టీ తాగాలి. ఇప్పుడే నిద్రపోయి లేసిన. అయిపోయిందా డ్యూటీ? రోల్ కాల్ అయిపోయిందా?
ఆ, దొంగలు అయిపోయింది. ఎట్లున్నాయి puppies? ఎట్లున్నాయి బా?
పప్పీసా చూపియాలనా?
ఉమ్. అదే ఇంకా మొన్న మొన్న చేసినప్పుడు చూసినది ఒకసారి చూ- బాగానే ఆడుకుంటున్నాయా?
బాగా ఆడుకుంటున్నాయి.
ఆ, ఏమైనా గొడవ చేస్తున్నాయా?
హాయ్ నాన్న.
హాయ్.
గొడవ మస్తుగా చేస్తున్నాయి.
ఆ, ఎక్కడ ఇంటి దగ్గర ఇంటి లోపలికి వస్తాయా?
చూపిస్తా. వస్తాయి. ఇప్పుడైతే బాగా వచ్చి మెట్ల దగ్గర పడుకుంటున్నాయి.
ఆ,
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా ఆయన అయితే ఇప్పుడు పప్పీస్ని చూపెట్టమని video call చేసినాడు. మీరు చూడండి పప్పీస్ని, అలాగే ఈయన కూడా చూపిస్తాను. ఇంకా ఇప్పుడు రండి చూద్దాం. మెట్ల దగ్గరికి వచ్చి పడుకున్నాయి రాత్రి.
ఆ,
ఇప్పుడు చూడు,
ఉమ్, మురుగుతున్నాయా?
ఫస్ట్ చూడకముందు మరుగుతాయి, ఇప్పుడు నిద్రపోతుంది. శబ్దం అయితే ఎవరో వచ్చినారని. ఇవి చూడు,
ఆ, ఆ, ఓయ్ బా. ఓయ్ లక్కీ, హాయ్ లక్కీ, బయటికి రండి.
ఇది చూడు ఎట్లా వస్తుంది. ఇది ఒక్కటి బయట వచ్చి కొనుక్కుంది.
ఆ,
రండి రండి బయటికి రండి.
బయటికి రండి, బయటికి రండి. హాయ్.
ఉండు, బయటికి తీసుకొస్తా. దా
ఆ. ఓయ్ ఇక్కడ చూడు. ఓయ్ లక్కీ, ఓ చాలా పెద్దగానే.
పెద్దగా అయినాయి.
ఓయ్ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, నాకెళ్ళి చూడు. ఓయ్ ఏయ్, ఇదేనా ఇదేనా నిద్రపోకుండా ఉండేది?
వాళ్ళమ్మ చూడు ఎట్లా చూస్తుందో వాళ్ళమ్మ. ఇదే నిద్రపోతుంది. ఇట్లా ఊపితే నిద్రపోతుంది ఇది. ఇట్లా ఇట్లా చూడి, ఇట్లా ఊపాలంట.
ఆ, అట్లా ఊపన్నా? ఆ, లేకపోతే నిద్రపోదా?
లేకుంటే ఆడొస్తుంది. ఆడొస్తే నేను పోయి ఇట్లా ఊపితే ఇంకా పనుకుంటుంది మళ్ళీ పోయి. ఈ ఇట్లనా ఒక ఐదు నిమిషాలు అట్లా ఊపితే తర్వాత ఇంకా ఊకే ఉంటుంది, లేదంటే అడుస్తుంటుంది.
అట్లా ఎంతసేపు ఊపాలా? అంటే అది ఒక్కటేనా అట్లా చేసేది?
చూడు, ఇది ఇంకొకటి అట్నే చేస్తుంది మళ్ళీ దీన్ని చూసి ఇంకొకటి. చూడు ఎట్లా ఉందో చూడు.
ఆ, ఓయ్.
నీ పేరు లక్కీనా? నీ పేరు చిన్న లక్కీనా? అవి తీసుకొస్తా, మీ మీ చెల్లెళ్ళను అన్నలను తీసుకొస్తా. అది చూడు ఇంకొకటి వస్తుంది, వస్తుంది చూడు ఇంకొకటి.
ఆహా, దా దా దా.
ఇది తీసుకొని వస్తా. అది
ఆ, అంటే కనుక్కునే బయటకు పోతున్నారు.
అనుకునే అది చూడు ఎట్లా పడుకొని వస్తుంది ఇక్కడ.
ఓయ్, ఈ రెండు ఒకటే ఒకటే రకంగా ఉన్నాయి కదా?
ఒకటే ఉన్నాయి, రెండు మగవే. ఫస్ట్ మనం ఆడది అనుకున్నాము ఒకటి, ఇది ఒకటే ఫీమేల్, ఈ రెండు మేలు.
రెండు రెండు మగవా? రెండు మేలు ఉన్నాయా?
రెండు మేలు ఉన్నాయి. ఇది
ఓ పప్పి, ఏ, మూత అట్ట పెట్టింది. ఆ,
దీనిలో కల్లా ఇట్లా ఊపుతున్నాలి.
ఆ, అంటే అట్లంటే నిద్రపోతాయి.
అడుస్తప్పుడు ఇట్లా అంటే కనుక నిద్రపోతున్నాయి.
ఆ, ఇంకొకటే చాలా మంది వ్యూయర్స్ దిష్టి తీయండి అంటున్నారు.
అట్లా సతాయిస్తుంది. అవునవును తీస్తా ఈరోజు, రేపు తీస్తా జస్ట్.
ఆ, దిష్టి తీయబా.
చూడు ఎంత బాగున్నాయో. నువ్వు వేసేటప్పటికి చిన్నగా ఉండినాయి, వారానికి ఎంత పెద్దగా అయినాయి చూడు.
హాయ్. అవును, నేను నేను పోయినప్పుడు చిన్నగా ఉండే.
ఎంత పెద్దగా అయినాయి చూడు.
కెమెరా కల్లి పెట్టు, కెమెరా కల్లి పెట్టు ముఖం.
చూడు
<laughs> ఏం బాగా.
ఎట్లా వస్తుందో చూడు.
ఆ, దీన్ని ఏమనమా?
అంటే ఇప్పుడు ఇంతకుముందు ఇంతకుముందు ఇట్లా పట్టుకుంటే అడుస్తున్నాయి కదా, ఇప్పుడు అరసవు, ఇంకా కనుక్కున్నాయి,
ఉమ్, అంటే అలవాటు అయినా అలవాటు అయినాయిలే.
అలవాటు అయిపోయినాయి.
ఆ,
ఇదే ఎక్కువ అల్లరి చేసేదంటే ఇది మెయిన్. ఇది ఇది చూడు, ఇది ఎక్కువ అల్లరి చేస్తుంది.
నల్లదా? ఇదే. ఆ,
మెట్ల దగ్గరికి వచ్చి ఇక్కడికి వచ్చి అక్కడ నుంచి ఇటు వచ్చి పనుకుంది రాత్రి.
ఆ, ఇదైతే ఎక్కువ అల్లరా?
చూడు ఇది ఎక్కువ అల్లరి, దీనికి అల్లరి ఎక్కువ. చూడు మళ్ళీ ఎంత బాగుందో.
ఓయ్, ఎందుకు అల్లరి చేసేది?
అల్లరి చేస్తావా? అల్లరి చేస్తావా నువ్వు? చేస్తావా? దీనికి చూడు ముక్కు మీద వాళ్ళ అమ్మ మాదిరి వచ్చింది. ఇంకా లక్కీకి వచ్చింది, తెల్లగా వచ్చింది.
ఆ, తెల్లగా వచ్చింది కదా. ఆ, ఇది ఎన్నో రోజు?
దీనికి ఇప్పటికి ఇరవై మూడు రోజులు, ఎనిమిదో తేదీ నుంచి ఇరవై రెండో ఇరవై మూడో ఈరోజు పాలు పోసినాయి.
ఆ, మళ్ళీ వ్యాక్సిన్ అయిపోయాలి కదా.
ఈరోజు వ్యాక్సిన్ థర్టీ డేస్ కానీ ఫార్టీ ఫైవ్ డేస్ కానీ. ఇప్పుడు పాలు పోయాలా దీనికి?
ఓ
పాలు పోసినా దీనికి వీడికి
వద్దు వద్దులే వద్దులే, ఇంకా కొన్ని రోజులు ఉండాలి.
ఇంకా కొన్ని రోజులు ఉన్నా నేనా? అవునులే, ఇంకా కొన్ని రోజులు తాగుతారా?
ఆ, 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 ఆ.
ఇంతకుముందు ఇట్లా పట్టుకుంటే ఏడుస్తున్నా అడుస్తున్నా కదా, ఇప్పుడు చూడు బాగా మా అరసవు మాటలు కానీ మనం మాటలు చెప్తే బాగా వినుకుంటూ ఉంటుంది.
అవునులే, ఇప్పుడు అరసకున్నాయి కదా.
మాటలు చెప్తే వినుకుంటూ ఉంటుంది. చూడు ఎట్లా చూస్తుందో చూడు,
అవులే అవులే. ఆ, అంటే మా వాళ్ళే అని అర్థమైంది కదా.
అర్థమైంది. ఇప్పుడు మన స్పర్శను గుర్తుపడుతుంది. అంటే మనం ఫస్ట్ ఆడికి పోతే అడుస్తుంది ఎవరో అనుకొని, మళ్ళీ నా వాయిస్ వింటే గమ్ముగా అయిపోతుంది.
ఆ,
చూడు ఎట్లా ఉందో చూడు, గమ్ముగా అసలు ఏమనకుండా.
<laughs> కానీ మెత్తగా ఉంది బా.
లక్కీ ఓ చిన్న లక్కీ, చిన్న లక్కీ, నువ్వు చిన్న లక్కీవే. ఆ రెండు చూడు పాలు తాగుతున్నాయి. ఆ రెండు సేమ్ ఒకటే ఉన్నాయి.
ఆ, ఓకేనా అయితే?
సరే సరే అయితే బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్ బాయ్.
అందరు వ్యూవర్స్ కూడా అందరికి, అందరు వ్యూవర్స్ కూడా బాగా బాగా స్పందిస్తున్నారు వీడియోలకు.
అవునులే, అవునవును.
Okay bye.
Bye bye.
మళ్ళీ డ్యూటీకి టైం అవుతుంది.
Okay okay bye Lucky, Lucky bye చెప్పు.
Bye Lucky, bye
బాయ్. ఇదిగో Lucky కూడా దెబ్బ కొంచెం తగ్గింది,
bye. తగ్గిందా?
కొంచెం తగ్గింది. నిన్న మందు పూసిన, ఈరోజు పోయాలి. చూడు, ఇది మనం దీన్ని పట్టించుకోకుండా అంటే కుసుకుసు అని నడుస్తుంది.
ఆహా,
సరే సరే అయితే
ఓకే బాయ్ అయితే.
బాయ్. ఇది చూడ,
ఏం పడుకున్నావు? వదిలిపెట్టి పాలు తాగుతుంది.
ఇది లక్కీ. ఓయ్ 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 ఓయ్, చిన్న లక్కీ, నువ్వు చిన్న లక్కీవా? నువ్వు చిన్న లక్కీవా? నువ్వు చిన్న లక్కీవా? నువ్వు చిన్న లక్కీవా? చిన్న లక్కీవా? చిన్న లక్కీవా? చిన్న లక్కీవా? నిద్ర వస్తుంది అట్లా ఊపుతుంటే చూడ, నిద్రపోతుంది కదా. నువ్వు చిన్న లక్కీవా? చిన్న లక్కీవా? మీ అమ్మ పాలు తాగుతుంది, మీ అమ్మ పాలు తాగుతుంది, నువ్వు కూడా పాలు తాగుతావా? నువ్వు కూడా మీ అమ్మ దగ్గర పాలు తాగుతావా? నిద్ర వస్తుందా? ఇట్లా ఊపుతుంటే బుడ్డి తల్లికి నిద్ర వస్తుందా? బుజ్జి తల్లికి నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా? బుజ్జి తల్లికి నిద్ర వస్తుందా?
అది ఆడుకుంటుంది ఈగతో.
నువ్వు కూడా చూడండి, రెండు ఎట్లా కొట్లాడుకుంటున్నాయి దీన్ని వదిలేసరికి. ఇది చూడు, ఇది ఇది అన్నిటికంటే జాస్తి. ఇది ఇది నేనేలే నేనేలే. కుస్ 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 అంటుంది. ఏం నువ్వు బిస్కెట్ తింటావు? వాళ్ళమ్మ బిస్కెట్ తింటుందని ఇది రావడానికి చూడు. నీకు ఇప్పుడే కాదులే, ఇంకా నీకు ఇప్పుడే కాదు, ఇంకా నువ్వు ఇంకా కొంచెం పెద్దగా అయినాక బిస్కెట్లు తిన్నావు, సెరిలాక్ తిన్నావు, సరేనా? ఇప్పుడే కాదులే నీకు, ఇప్పుడు వద్దులే సెర్లాక్, కొన్ని రోజులు దాకా సెర్లాక్ తిన్నావు. ఇప్పుడు ఇవన్నీ వచ్చేస్తున్నాయి
పక్కన పెట్టు, పక్కన పెట్టు.
చూడే చూడు చూడు,
అది నోట్లో పెట్టుకున్నాను, లేదు పెట్టుకోలేదు.
లేదు పెట్టుకున్నా.
మళ్ళీ వస్తుంది అది.
వాళ్ళమ్మ బిస్కెట్ తింటుందని శబ్దం వస్తుంది.
ఏయ్, యాడికి ఎవరికి వస్తున్నావు?
మీరు ఇప్పుడు కాదు ఇంకా మీకు అది శబ్దం చేస్తుంది నోట్లో నుంచి.
మళ్ళీ మళ్ళీ చెప్పు.
ఇంకా లక్కీ ఏం లేదు, అది చూడు ఏముంది ఇంకా
అద్దు పక్క, ఇంకా కొంచెం పొడి పొడి ఉన్నట్టు.
ఏం లేదు, నాకు తెలియదు కదా. అదే ఒక పేపర్ తీసుకురా దానికి. ఇదిగోండి, నిన్నైతే దెబ్బ తగిలింది కదా, ఇప్పుడు కూడా మందు పెడుతున్నా. ఇది లక్కీ, ఇది ఏయ్
ఏయ్ ఏయ్.
పెట్టుకుందిలే. ఇంకా రా, మీరు పంపిస్తున్నా రండి. అవి బిస్కెట్ల దగ్గరికి పోవాలంట. ఇంకా రండి, పోదురండి అడిగి దా. ఓకేనండి, ఓకేనండి, ఇదండి ఈరోజు ఈవినింగ్ వీడియో. మా ఆయన అయితే ఫోన్ చేశాడు పప్పీస్ని చూడటానికని, ఇంకా అది కూడా మీతో షేర్ చేశాను. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. Ramesh RACHAPUDI అనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.